WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మరియు తంత్ర సాధకులు బ్రహ్మశ్రీ subhash sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇరవై ఏడో తారీఖు గురువారము magha amavasya వస్తుంది. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి. ఆ రోజున అందరూ ఎలా వినియోగించుకోవాలి, ముఖ్యంగా ఏం చేసుకుంటే మంచిది?
తప్ప తప్పకుండా తెలియజేస్తున్నాం. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ magha amavasya చాలా ప్రత్యేకమైనటువంటి amavasya. శతభిష నక్షత్రంతో కూడుకొని వస్తుంది. అందులోనూ గురువారం amavasya వస్తుంది. గురువారం amavasya రావడం అనేటటువంటిది చాలా శుభదినము అని చెప్పుకోవచ్చు. ఎందుకు శుభదినము అని అంటే కనుక పితృకార్యములు ఆచరించ ఆచరించేసుకోవడానికి, అలాగే ఎవరైతే శనిగ్రహ బాధలతో ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క శనిగ్రహ బాధల నుండి విముక్తి పొందడానికి ఈ amavasya చాలా ప్రత్యేకమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శతభిష నక్షత్రం అనేటటువంటి దాంట్లో కుంభరాశిలోనే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది, అంటే ఇప్పుడు నడుస్తుంది. కాబట్టి అలాంటి వారు ఎవరైతే ఉన్నారో ఈ magha amavasya రోజున తప్పకుండా బ్రహ్మ ముహూర్తంలో లేవండి. ఆ తర్వాత నువ్వులు దానం చేయండి. ఆ తర్వాత శనీశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్ళి అక్కడ నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి శనీశ్వరుడికి దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. అందులో వత్తి కాదు, నల్లటి వస్త్రం ఉంటుంది, అంటే నల్లటి ఈ యొక్క వస్త్రం ఉంటుంది కదా, ఆ నల్లటి వస్త్రాన్ని వత్తిలా చేసేసి ఆ వత్తితో ఆ దీపాన్ని వెలిగన వెలిగించండి. తద్వారా ఏమవుతుంది అంటే కనుక ఏలినాటి శని ప్రభావం శతభిష నక్షత్రం కుంభరాశి వారికి ఈ యొక్క గడ్డు కాలం అనేటటువంటిది గడిచిపోతుంది. మొదటి మొదటి రెండవది ఏంటి అంటే కనుక ఇది amavasya, magha amavasya. amavasya రోజు స్నానానికి చాలా ప్రత్యేకత. శాస్త్రం నందు, మాఘ పురాణం నందు ఇది చిట్ట చివరి స్నానం మాఘమాసంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గంగా తీరానికి వెళ్ళి అక్కడ స్నానమాచరించడం అనేటటువంటిది ఒక పద్ధతిలా పెట్టుకోండి. ఆ రోజున మం చక్కగా గంగా స్నానం చేసి ఆ గంగ మట్టితో శివలింగాన్ని ఏర్పాటు చేసుకోండి. శివలింగాన్ని ఏర్పాటు చేసుకుని చక్కగా దానికి ఆవు పాలతో పంచామృతంతో అభిషేకం చేసి ఆ శివలింగాన్ని ఆ యొక్క నీటిలో నిమజ్జనం చేసేస్తే గనక ఏడు జన్మలలో చేసినటువంటి పాపములన్నీ కూడా దూరమైపోయేటటువంటి అవకాశము ఈ మాఘ అమావాస్యకు ఏర్పడడం జరిగింది. అందులోనూ ఈ యొక్క గురువారం రావడం జరుగుతుంది, శతభిష నక్షత్రయుక్తంగా రావడం జరుగుతుంది. కాబట్టి ఇది నక్షత్రయుక్తంగా ప్రతి amavasya తిథితో ఎలా ఉంటుందో, నక్షత్రంతో ఎలా ఉంటుందో వాటి వాటి యొక్క నియమాల్ని ఆ రకంగా చెప్పాను. ఇప్పుడు amavasya గురువారం రోజున వచ్చింది కాబట్టి దీనికి చాలా ప్రత్యేకత ఏంటి అంటే గురువారం వస్తే శివారాధన చేసుకోవాలి, శుక్రవారం వస్తే అమ్మవారి ఆరాధన చేసుకోవాలి, శనివారం amavasya శని amavasya కాబట్టి విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవాలి. ఇలా ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి నియమాన్ని పెట్టడం జరిగింది. అందుకే ఇప్పుడు గురువారం అమావాస్య వస్తుంది, అందులోనూ శివరాత్రి తెల్లవారి వస్తుంది.
అవును
మనకు ఒక రోజు ముందు మహాశివరాత్రి, తెల్లవారితే అమావాస్య.
అవును అమావాస్య.
కాబట్టి ఎవరైతే ఈ అమావాస్య కూడా అంటే ఈ శివరాత్రి రోజున కూడా పూజ చేసుకోలేనటువంటి వారు తప్పకుండా గంగా స్నానం ఆచరణ చేసుకోండి. అలాగే ఆ రోజున చేయవలసినటువంటి దానాలు ఏంటో తెలుసా అమ్మ? శివరాత్రి అయిపోయింది, అందరూ ఉపవాసం ఉంటారు కదా, తెల్లవారితే గురువారము కడుపు ఆ కడుపు నిండా అన్నం ఎవరైతే ఆ రోజున తెల్లవారు పెడతారో నిజంగా వాళ్ళ జన్మ ఎంత తరిస్తుందంటే ఏ జన్మలో పుట్టినా, ఏ క్రిమిగా పుట్టినా, ఏ కీటకంగా పుట్టినా, ఏ మానవ జాతిలో పుట్టినా అతనికి కడుపుకి లోటు, అంటే భోజనానికి లోటు ఉండదు. అంత వైశిష్టమైనటువంటిది అన్నదానం. శివరాత్రి తెల్లవారుజామున ఎవరైతే అన్నదానం ఆచరిస్తారో నీ శక్తికి మించకుండా ఒకరికి పెడతావా, ఇద్దరికి పెడతావా, వంద మందికి పెడతావా, వెయ్యి మందికి పెడతావా, నీ స్తోమతకు తగినటువంటి విధంగా ఆ రోజున నువ్వు పేదవారికి, ఆకలి అన్నటువంటి వారికి, అన్నార్థులకు అన్నం పెట్టు. దాని యొక్క పుణ్య ఫలితము ఇక నీ జీవితంలో ఎన్ని పూజలు చేసినా కలగదు. కాబట్టి ఆ రోజున అమావాస్య రోజున అన్నదానం చెయ్యు, నీకు పుణ్యం పురుషార్థం కలుగుతుంది. అలాగే ఆ రోజున చేయవలసినటువంటి దానాలు, మాఘమాసం కాబట్టి చక్కగా నీటి కుండ దానం చేయడం అని చెప్పారు, నువ్వులు దానం చేయమని చెప్పారు. అలాగే ఆ రోజున విశేషంగా ఇంట్లో శుభ అంటే ఆ రోజున ఈ magha amavasya రోజున ఎవరైతే పూజా మందిరంలో నెయ్యితో దీపాలు వెలిగిస్తారో వాళ్ళ ఇంట్లో అఖండ లక్ష్మీ సౌభాగ్యం ఏర్పడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ దూరం అయిపోతుంది. ఆ అమావాస్య రోజున ఉదయకాలము అంటే ఉదయకాలం ఆరు గంటలకు, సాయంకాలం మళ్ళీ ఆరు గంటలకు సాంబ్రాణి ధూపం ఉంటుంది కదా, ఆ సాంబ్రాణి ధూపంలో పచ్చకర్పూరము, తెల్ల ఆవాలు ఈ రెండు కలిపి ఇంట్లో ధూపం పట్టడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అమావాస్య అంటేనే కొంచెం నెగిటివ్, చాలా మందికి నెగిటివ్ ఎనర్జీ ఆ రోజున ఏదైనా దుష్ట శక్తులు వస్తాయని చెప్పేసో, లేదా ఏదైనా పెట్టింది దాటడం అని చెప్పేసో, లేదా ఎవరైనా ఇంట్లో చెడు సంకేతాలు ఉన్నాయి అని చెప్పి ఎవరైనా అనుకున్నటువంటి వారు ఉంటే వాళ్ళందరూ కూడా ఈ అమావాస్య రోజున చక్కగా బొగ్గులు తీసుకొని ఆ బొగ్గుల్ని వేడి చేసేసి దాంట్లో కాస్త పచ్చకర్పూరము, అదే రకంగా కాస్త తెల్ల ఆవాలు వేసి ఆ ధూపాన్ని ఇంటి మొత్తం పట్టండి.
అవును
అందులో కాస్త సాంబ్రాణి కూడా వేసుకోండి. వేసుకుంటే కనుక ఆ ధూపం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి ఇంట్లో చక్కగా ఆయుష్, ఆరోగ్యము, భగవత్ అనుగ్రహం ఇవన్నీ కూడా తప్పకుండా కలుగుతాయి. అందులోనూ ఈ అమావాస్య నుండే నేను నా సంకల్పం చెప్పాను గత వీడియోలో, ఎవరికైతే పితృదోషం ఉందో ఆ పితృదోషం ఉన్న ప్రతి ఒక్కరిని కూడా హైదరాబాద్ నుండి బాసరకు మనమే తీసుకొని బస్సు యాత్ర తీసు తీసుకొని వెళ్ళి ఎవ్రీ అమావాస్యకు పితృదోష పరిహారం కూడా చేయడం చెప్ గత వీడియోలో చెప్పాను.
అవును గురు. చెప్పారు.
కాబట్టి ఆ రకమైనటువంటి ఈ అమావాస్య దాటితే కనుక నెక్స్ట్ అమావాస్య, ఇలా ప్రతి అమావాస్యకు కూడా పితృదోష పరిహారాలు చేయించుకోవాలి. ఆ రోజున తప్పకుండా సూర్య భగవానుడికి అర్ఘ్యం వదలాలి. ఉదయకాలము సూర్యుడు ఉదయిస్తున్నాడు అనుకున్నటువంటి సమయంలో రాగి చెంబులో నీళ్లు తీసుకొని చక్కగా ఈ రకంగా రెండు చేతులతో పట్టుకుని సూర్యుడికి అర్ఘ్యం వదలాలి. అలా అర్ఘ్యం వదిలినటువంటి రాగి చెంబులో నీళ్లు మొత్తం పోసిన తర్వాత ఆ చెంబుని బోర్లా వేసి దాని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే అర్ఘ్యం పరిసమాప్తమవుతుంది. ఇది ఎక్కువగా కాశీ లాంటి ప్రదేశాల్లో, ప్రయాగరాజ్ లాంటి ప్రదేశాల్లో, మహారాష్ట్ర సైడ్ ఇలాంటి పద్ధతులు ఎక్కువగా పాటిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రదేశాల్లో సూర్యుడికి తప్పకుండా అర్ఘ్యం వదిలి ఆ రాగి చెంబు చుట్టూ ప్రదక్షిణ చేస్తారట. అది చాలా విశేషంగా నమ్ముతూ ఉంటారు. సూర్య సూర్య ఆరాధనలో ఇది ఒక భాగం అని చెప్పేసి. కాబట్టి ఈ రకమైనటువంటి పద్ధతులు ఎవరైతే ఈ అమావాస్య magha amavasya రోజున ఆచరిస్తారో, చాలా చెప్పాను, సూర్య ఆరాధన చెప్పాను, గంగా స్నాన విధి చెప్పాను, అన్నదానం చెప్పాను, చేయవలసినటువంటి దానం చెప్పాను, చేసుకోవలసినటువంటి పద్ధతులు చెప్పాను.
అన్నదానం చెప్పారు. అవును,
ఇన్ని పద్ధతులు ఉన్నాయి. మీరే దీంట్లో చూస్ చేసుకోండి, మల్టిపుల్ ఆప్షన్స్ చెప్పా. ఇందులో చూస్ చేసుకొని మీకు ఏది అనుకూలంగా ఉంటుందో ఆ రకమైనటువంటి పద్ధతిని ఆచరణ చేసుకొని చేసుకోవాలమ్మా.
కనీసం ఒక్కటన్నా చేసి వినియోగించుకోవాలి ఆ రోజు.
ఇప్పుడు వంద చెప్పాను, వందలో ఒక్కటి కూడా నువ్వు చేసుకోకపోతే ఈ నీకు దేవుడు ఇచ్చినటువంటి ఈ దేహము వేస్ట్ అన్నట్టు.
అవును, వేస్ట్.
కాబట్టి ఈ చిన్న చెప్పాను కాబట్టి ఈ magha amavasya ఈ రకంగా ఉపయోగించుకోండి, తప్పకుండా వాళ్ళకి శుభం లాభం కలుగుతుంది.
అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే.